వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామనే నినాదంతో ఈ రోజు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉన్నారు. దయచేసి నేను అందుకే మిమ్మల్ని అందరినీ కూడా పదే పదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా సహకరించాలా. వస్తున్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి లోనకు వచ్చే విధంగా మీరందరూ కూడా కిందకి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ప్రాంతాల్లో సిద్ధం పేరుతో మనం కార్యక్రమాల్ని తీసుకుంటే రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలోనే కాదు దేశం యావత్తు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూడడం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా మద్దతు పలుకుతున్నారో, ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారో ఇవాళ అందరూ కూడా గమనించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈ రోజున మేమంతా సిద్ధం పేరుతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పౌరుషానికి పురిటిగడ్డగా ఉన్నటువంటి కడప అడ్డారించే బస్ యాత్రని ప్రారంభించుకున్నాం. అందుకే నేను మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నా, మేము సిద్ధం అంటే మా బూత్ సిద్ధమనే నినాదంతో దిక్కులు పిక్కటిలాగా ఈ ప్రాంగణం నుంచి మనం పెట్టే కేక ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగేలా మీరందరూ కూడా మేము సిద్ధం, మా బూతు సిద్ధమనాలా, మేము సిద్ధం, కడప పౌరుషం, మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం.
ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము.
Check, test, check, hull, test, hull, check.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికు
చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత ఓడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.